ట్యాక్స్ ఆఫీసరా? వాడు రాడే, రాడు రాడు. ఎవరు చెప్పారు రాంగ్ న్యూస్?
అక్కే చెప్పింది బావా, పొద్దున్నే దీనికి కలొచ్చిందంట. అప్పటి నుంచి తెగ సంబరపడిపోతుందనుకో, ఎందుకో మరి.
అక్క, ఆఫీసర్ గారు వచ్చారు.
వస్తున్నాను రా సచ్చినాడా.
రండి భర్త గారు.
రండి అల్లుడు గారు.
రా బావా.
పదండి చూద్దాం.
ఆఫీసర్ గారు ఎక్కడ పనితో ఎంట్రీ ఇచ్చారు.
అయ్య బాబోయ్,
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్వా?
అమ్మో మీ దండం పెడతాను బాబోయ్, తన్నదు బాబోయ్. బావా పట్నం నుంచి పల్లెటూరు వచ్చేదాకా డొక్కు బస్సులో పెట్టి ఇరక్కొట్టుకుంటూ తీసుకొచ్చాడు బావా. శరీరంలో అసలు పార్ట్లు పనిచేస్తున్నాయో లేదో తెలియలేదు. అయ్య బాబోయ్, అసలు శరీరంలో పార్ట్లు ఉన్నాయో లేదో కూడా తెలియట్లేదు బావా.
మాట్లాడండి భర్త గారు. అవ్వరడవ్వా, ఈ కథే వేరుగా ఉందని కంగుతున్నారా? నాటకు వాడి మా ఆస్తిని కాజేస్తావా? సిగ్గులేదు నీకు?
నువ్వు మంచి అబ్బాయి అనుకున్నాను, నాటకాలు ఆడతావా? తప్పు కదా బావా.
దెయ్యం ముందు వేదం చెప్పినట్టు అతనితో మాట్లాడతారేమిటమ్మా? ఆయన గారికి మాటల్లో చెప్తే అర్థం కాదు.
కరెక్ట్ అత్తా, మీలాంటి మనుషులకు మాటల్లో చెప్తే వర్కౌట్ అవదని చేతల్లో చేసి చూపించాను. మీ అమ్మాయి కోసం గాని మీ ఆస్తి కోసం గాని నేను ఈ నాటకం ఆడలేదు.
మా అమ్మాయి కోసముగాక ఆస్తి కోసముగాక ఇదంతా మరి ఎందుకు చేసినట్టు?
మా అమ్మకిచ్చిన మాట కోసం, మా నాన్న ఆత్మశాంతి కోసం.
వాళ్ళెవరు బాబు మధ్యన? ఇది మళ్ళీ ఇంకో కొత్త కదా?
కాదు అఖిలాండేశ్వరి గారు, ఇది చాలా పాత కథ, నీకు బాగా తెలిసిన కథ. నీ భర్త పశుపతి తోడబుట్టిన ఒక్కగానొక్క చెల్లెలు సుమిత్ర కన్నీటి కథ.
నా చెల్లెలు సుమిత్ర నీకెలా తెలుసు బాబు?
నీ చెల్లెలు ఎవరో కాదు మామయ్య, నా కన్న తల్లి.
నువ్వు సుమిత్ర కొడుకువా?
ఏ భయంగా ఉందా?
నాకెందుకు భయం?
అవునులే, ఈ ఇంటి ఆడపడుచుగా ఆస్తిలో సగభాగం పంచాల్సి వస్తుందనే భయంతో ఒక పేదవాణ్ణి పెళ్లి చేసుకుందనే వంక పెట్టి ఇంటి నుంచి బయటికి వెళ్ళగొట్టినప్పుడు లేని భయం ఇప్పుడు ఎందుకుంటుంది నీకు? మా అమ్మా నాన్న ఈ ఇంటి ఆడపిల్లని తన కోడలుగా చేసుకోవడానికి వచ్చినప్పుడు మీరేం చేశారు?
అన్నయ్య, గతాన్ని అందరం మర్చిపోయి మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవడానికి వచ్చాం. కాదనకు. చనిపోయే ముందు నాన్నగారు కోరుకుంది కూడా అదే.
నేను మర్చిపోలేదమ్మా. నీ కొడుకున్న అల్లుణ్ణి చేసుకోవడమే కాదు, నా ఆస్తిలో సగ భాగం కూడా నీకు ఇస్తానని నాన్నగారికి మాటిచ్చాను.
ఈ ఆస్తిపాస్తులు ఐశ్వర్యాలు నేను ఎప్పుడూ కోరుకోలేదు బావగారు. సుమిత్ర కోరిక ప్రకారం మీ అమ్మాయి కోడలుగా మా ఇంట్లో అడుగు పెడితే మాకంతే చాలు.
కానీ ఇంట్లో ఆడపెత్తనం అందలం ఎక్కి కూర్చుంది. అయినా ఒకసారి అడుగుదాం, ఆవిడ కూడా ఒప్పుకుంటే నాకంటే సంతోషించేవాడు ఈ ప్రపంచంలో మరొకడు ఉండడు.
ఎందుకు ఒప్పుకోను? నేను కూడా సంతోషంగా ఒప్పుకుంటాను. నా కాబోయే అల్లుడికి పాతిక లక్షలు కట్నం ఇస్తాను. పాతిక లక్షలు కట్నం తీసుకునే అర్హత మీ అబ్బాయికుందా? ఉంటే చెప్పండి, సంతోషంగా ఒప్పుకుంటాను. ఈ ఇంటికి కాబోయే అల్లుడు డాక్టర్ అయి ఉండాలి, ఎఫ్ఆర్సిఎస్ చదివి ఉండాలి, అమెరికాలో పెద్ద ఉద్యోగం చేస్తూ ఉండాలి. మీ అబ్బాయి చేస్తున్నాడా? చేస్తుంటే చెప్పండి, సంతోషంగా ఒప్పుకుంటాను.
ఈ అయ్యల రాజు అఖిలాండేశ్వరి కాబోయే వియ్యంకులు కోటీశ్వర్లై ఉండాలి. మీరు కోటీశ్వర్లా? అయితే చెప్పండి, సంతోషంగా ఒప్పుకుంటాను. అంతేకాని కూటి గతిలేని వాళ్ళు నా ఇంట్లోకి వచ్చి కూర్చోడానికి కూడా నేను ఇష్టపడను. మర్యాదగా బయటకు వెళ్ళండి.
వదినా, మర్యాద మర్చిపోయి మాట్లాడుకో.
ముష్టి వాళ్లకు మర్యాద ఇవ్వవలసినంత కర్మ నాకు పట్టలేదు.
అఖిలాండేశ్వరి, నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటాననుకో. మాటకు మాట సమాధానం చెప్పే ధైర్యం నాకు కూడా ఉంది. కానీ వియ్యానికి వచ్చి కయ్యం పెట్టుకుంటే నా భార్య మనసు బాధపడుతుందని వదిలేస్తున్నాను. లేకపోతే నీ అంతు చూస్తాను.
ఏం చేస్తావు? నా అంత చూసే మగవాడు పుట్టలేదు, పుట్టబోడు కూడా. మర్యాదగా బయటకు నడు.
అమ్మా సుమిత్ర, నీ తోడబుట్టిన అన్నయ్య ఈవేళే చచ్చిపోయాడు. ఇంటికెళ్ళి తలకి స్నానం చెయ్యి.
అన్నయ్య, డబ్బు మీద ఆశతో నన్ను మా ఇంటికే దూరం చేశావు. మా అన్నయ్యని కీలు బొమ్మ చేసి ఆడిస్తున్నావు. నువ్వు మనిషివేనా?
అఖిలాండేశ్వరి,
ఆగిపోయావే, కొట్టు. నా మీదకే చెయ్యెత్తుతున్నావా? ఎవరక్కడ? వీళ్ళిద్దరినీ ఊరి పొలిమేర దాటే వరకు తరిమి తరిమి కొట్టండి.
అఖిలాండేశ్వరి, ఎంత పొగరు నీకు! నౌకర్లతో నన్నే బయటికి గెంటిస్తావా? ధనమదంతో నీ కళ్ళు మూసుకుపోయాయి.
ఏమండి ఏమండి, పశువుల్ని మనుషులు అనుకుని మోసపోయాం. పదండి. సొంత మనుషులు అనుకుని వెళ్ళాం, పశువుల్లా ప్రవర్తించారు. నా వల్ల మీకు జరిగిన అవమానానికి క్షమించండి అని అడగడానికి కూడా సిగ్గుగా ఉందండి. ఏమిటండి అలా చూస్తున్నారు? ఏమండి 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 ఏమండి?
అఖిలాండేశ్వరి అహంకారం వల్ల నాన్న బలయ్యారు. ఆవిడ కూతురు శ్రావణి వల్ల నేను జైలు పాలయ్యాను. అందుకే ఆ ఇంట్లో అడుగుపెట్టి పొగరబోతు శ్రావణి మెళ్ళలో తాళి కట్టి ఆ తల్లి కూతుల డబ్బు మదాన్ని అనక్కొట్టి వాళ్ళకు బుద్ధి చెప్తాను. నాన్నగారి ఆఖరి కోరిక నేను నెరవేరుస్తానమ్మా. అలా మా అమ్మకు మాటిచ్చాను కాబట్టే చిన్న పాపకు కన్ను కొట్టి, పెద్ద పాపకు తాళి కట్టి, అత్త ఆస్తి మొత్తం పట్టి ఇప్పుడు నట్టింట్లో కుర్చీ వేసి కూర్చున్నాను అల్లుడిగా. నేను మూడో కన్ను తెరిచానంటే మీరందరూ పిషా.
నన్నెంత అపార్థం చేసుకున్నారు అల్లుడు గారు. నిజానికి మీ అమ్మా నన్ను ఇంగితం లేకుండా అవమానించిన రోజు నుంచి నేనెంత కుమిలిపోతున్నానో మీకు తెలియదు. ఆ తర్వాత మీ మామయ్యతో కలిసి సిటీకి వచ్చి మీకోసం ఎంతో గాలించాం. మీ అడ్రస్సే మాకు దొరకలేదు. చెప్పేంటండి?
అబ్బా, హఠాత్తుగా అన్ని నగ్న సత్యాలు అనర్గళంగా చెప్పమంటే నా వల్ల కాదు, నువ్వే కాని.
మిమ్మల్ని అడగడం నాదే బుద్ధి తక్కువ. అయినా అల్లుడు గారికి నా గురించి తెలీదా ఏమిటి?
ఎందుకు తెలియదక్క? పుతిలీబాయి, సతీ సక్కుబాయి, నువ్వు ఒకే కోవకు చెందిన వాళ్ళని అల్లుడు గారికి ఎప్పుడో తెలుసు.
తెలుసు కాబట్టే వారం రోజులు టెస్టింగ్ పెడుతున్నాను రా కుయ్య. ఈ లోపు మీ మంచితనానికి మార్కులు పడితే ఆస్తి చేతిలో పడుతుంది, లేదా మీ బతుకులు వీధిన పడతాయి. అప్పుడు కదే వేరు. జాగ్రత్త.
వాడి చేతుల్లో పూర్తిగా ఇరుక్కుపోయాం. పెద్ద పాప, మన ఆస్తి మన చేతుల్లో పడే వరకైనా ఆ అబ్బాయితో కాస్త అణకువగా ఉండవే.
అవన్నీ నాకు తెలుసు, కానీ నా సంగతి వదిలేసి ముందు ఆస్తిని ఎలా రాబట్టాలో ఆలోచించు.
ఒరే గోముఖం, వాడికి నేను రాసిచ్చిన ఆస్తి కాగితాలు నువ్వు కొట్టేశావనుకో, ఆ తర్వాత వాణ్ణి.
నీకెందుకక్క, ఇవాళ రాత్రికి నీ ఇద్దరి కూతుళ్ళని నీ అల్లుడి మీదకి పంపి జంతర మంతర చేస్తూ ఉండమను. ఈ లోపు నీ అల్లుడు గదిలో బీరువాలో ఉన్న దస్తావేజు కాగితాలు కొట్టేసే పవిత్రమైన కార్యక్రమం నేను చేస్తా.
నేను రెడీ.
లోపల బయట బయట లోపల లోపల బయట లోపల బయట.
ఈసారి కూడా నువ్వే గెలిచావు.
మనతో పెట్టుకుంటే అంతే మరి. చిన్న పాప, నీ సంగతి ఏంటి?
నువ్వు బయట నేను లోపల బావా.
ఇటు నేనేస్తాను. బయట లోపల, బయట లోపల, బయట లో. నేనే గెలిచాను.
నీకు నువ్వే సాటి బావా. అక్కతో క్యారం బోర్డు, నాతో పేకాట, రెండు వైపులు, రెండు చేతులు, రెండాటలు, రెండు గెలు.
మా భారతంతా సూపర్ మ్యాన్ టైప్.
ఛాన్స్ ఇస్తే చెంబును కూడా సూపర్ గా ఫుట్బాల్ అన్నట్టు.
అయ్యి బాబాయ్, చచ్చనరా, మాడు పగిలిపోయింది.
ఎవడరా అక్కడ చచ్చానన్నదే?
నేనే నేనే నువ్వు స్ట్రైకర్తో కొట్టావు కదా, అది నా కాలుకు తగిలి దాంతో నొప్పి పుట్టి అలా అన్నాను.
కానీ సౌండ్ ఏదో బయట నుంచి వచ్చినట్టుంది.
ఏమీ లేదు, నువ్వు నోరు మూసుకో.
నీకు తెలీదు, వచ్చింది బావా.
నువ్వు వెళ్ళి చూసిరా అమ్మా.
అలాగే బావా.
అయ్యో సంధ్య,
హలో, ఇక్కడ ఎవరైనా బాబాయ్ చచ్చాను అన్నారా?
ఇక్కడ ఎవరు లేరండి, వెళ్ళి పని చూసుకోండి.
ఓకే thanks అండి, వస్తాను. అబ్బే ఎవరు లేరంట బావా, వెళ్ళి పని చూసుకోమంటున్నారు.
అయితే ఓకే.
కానీ నాకు చిన్న డౌట్.
నోరు మూసుకో. అసలే క్యారం బోర్డులో యమ టెన్షన్ గా ఉంటే నీ గొడవేంటి?
పెద్ద పాపవి నీకే అంత టెన్షన్ గా ఉంటే చిన్న పాపని నాకెంత టెన్షన్ ఉంటుంది.
సంధ్య,
ఇదిగో ఇదిగో, నా కోపం వచ్చిందంటే ఇద్దరిని జాయింట్ గా ఇలా ఇసురుతాను.
పోయి చచ్చాను, చచ్చాను నాయనో, చచ్చిపోయాను.
అదిగో మళ్ళీ సౌండ్. ఎవడ్రా అక్కడ?
ఆగండి, ఎవరు లేరు. రా బావా చూద్దాం.
వద్దండి ప్లీజ్,
ఏయ్ కుదరదు, రా బావా.
ఇదిగో నా వల్ల కాదు.
ప్లీజ్.
డింగ్.
నువ్వు డింగ్ అయితే నేను డింగే.
నేను కూడా డింగ్ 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 డింగ్. అయ్యయ్యో, ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది.
అమ్మో!
Thanks. మామూలుగా నేను అరవాలి, శ్రమ లేకుండా నువ్వు అరిచావు.
ఏదో మనిషికి మనిషి సాయం అన్నమాట.